సరే, ఈ మధ్య కొంతమంది మతోన్మాదులు మాట్లాడుతూ యేసుక్రీస్తును నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా తాగుబోతులు, తిరుగుబోతులు, అదే ప్రవర్తన కలిగి ఉండి ఈ క్రైస్తవ్యంలో వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేసుకుంటున్నారు. ఉన్న వాళ్ళందరూ వాళ్ళే, ఈ యొక్క మద్యపానానికి, ధూమపానానికి అలవాటు పడినటువంటి వాళ్ళే అని
అందుకే అందుకే మరి ఆ డేరా బాబా తయారయ్యాడు, ధర్మస్థలి తయారైంది కర్ణాటకలో, నిత్యానంద స్వామి తయారయ్యాడు.
మాట్లాడారు. హ్మ్. <laughs> హ్మ్.
వాళ్ళ దగ్గర మహాగణులు చాలామంది ఉన్నారుగా, అందరూ క్రైస్తవులేనేమో మరి.
హ్మ్. <laughs> ఆ!
బుద్ధి లేని మాటలు ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళతో అనవసరం. ఏ కుక్కలు అరుస్తూనే అనుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. అయితే క్రైస్తవ్యంలో ఒక్కరు కూడా అంటే దేవుడెవరో అని తెలుసుకోవడానికి వెతికి రక్షణ పొందినటువంటి ఇలాంటి లక్షణాలు, అలవాట్లు లేని వారు ఎవరు లేరంటారా?
ఎందుకు లేరు, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
భక్త సింగ్ గారు ఆయన సిక్కు మతస్థుడు, పెద్ద కోటీశ్వర్ల వంశము, దేవుణ్ణి వెతికి కనుగొన్నాడు, లక్షల మందికి దేవుణ్ణి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏమైనా తిరిగిపోతా త్రాగుపోతా ఎవడైనా అంటాడా? ఆ మాట ఎవడైనా అంటే పురుగులు పడి చేస్తాడు.
హ్మ్.
What about Sadhu Sundar Singh గారు, చౌదరి పురుషోత్తం గారు, పులిపాక జగన్నాథం గారు, రావూరు రంగయ్య గారు, లక్ష్మయ్య గారు, బేతాళ జాన్ గారు, ఎంతమంది లేరు మహానుభావులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ పనికి మాలిన గ్రామసింహాలు అరిచినట్టే అవన్నీ.
హ్మ్.
కోట్ల మంది ఉన్నారు.
సార్.
ఇప్పుడు పాల్ యాంకిచో గారు ఉన్నారు సౌత్ కొరియాలో.
హ్మ్.
ఆయన బుద్ధిస్ట్ మాంక్, ఆయన క్యాన్సర్ రోగి.
హ్మ్. హ్మ్.
ఆయన సాక్ష్యం చదివితే చాలు, ఎవడి తలకాయలు మెడ కొంచెం తలకాయలు గుజ్జున్నోడు ఎవరికన్నా కళ్ళు తెరుచుకుంటాయి.
హ్మ్.
ఆయన భయంకరమైన ద్వేషము, క్రీస్తు అంటే, క్రైస్తవ జీవితం అంటే, బైబిల్ అంటే ద్వేషం. క్యాన్సర్ రోగి, ఆయన చచ్చిపోవడానికి సిద్ధంగా ఇక హాస్పిటల్లో ఉన్నాడు.
హ్మ్.
ఎవరో ఒక సిస్టర్ వచ్చి ఆయనకు బైబిల్ ఇచ్చాడు, విసురు కొట్టాడు,
హ్మ్.
దుర్భాషలాడాడు, నా దగ్గర రావద్దు, సిగ్గులేదా మీకు అన్నాడు. పదే పదే వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటే సరే ఏముందో చూద్దామని చదివాడు. డాక్టర్లు ఇంక అయిపోయింది, ఈయన కొన్ని రోజుల్లో చచ్చిపోతాడని చెప్పేశారు.
హ్మ్.
తర్వాత క్రైస్తవ విశ్వాసులు ఆయనను దర్శించి హాస్పిటల్ అంతా దర్శిస్తున్నారు, ఈయన్ని కూడా దర్శిస్తున్నారు.
హ్మ్.
నిండు యవన ప్రాయంలో క్యాన్సర్తో మరణానికి దగ్గర అయిపోయాడు.
హ్మ్.
క్రిస్టియన్ ఇవాంజలిస్ట్ ఆయనని ఆయన్ని దర్శించినందువల్ల, బైబిల్ ఇచ్చినందువల్ల ఆయనలో ఒక చిన్న ఆశ, చూద్దాంలే ప్రార్థన చేద్దామని చేసుకున్నాడు. దేవుడు ఆయనకు దర్శనమిచ్చాడు, ఆయన ముట్టాడు, స్వస్థపరిచాడు. క్యాన్సర్ లేదు, ఏమీ లేదు. ఆయన బాగుపడి స్వస్థత పొంది లక్షల మంది ఉన్నటువంటి సంఘాన్ని, ఆయన సంఘంలో ఇప్పుడు ఇరవై ఐదు లక్షల మంది మెంబర్స్.
హ్మ్.
దేవుని వెతికి కనుగొన్నాడు. సాధు సుందర్ సింగ్ అంతే.
హ్మ్.
ఇవి చెప్తే ఇంతమంది లెక్క తయారవుతుంది.
హ్మ్.
ఆ దౌర్భాగ్యులతో అసలు మనం వాళ్ళ గురించి కన్సిడరే చేయకూడదు, వాళ్ళని గురించి మనుషుల కింద లెక్కే చేయకూడదు. మనం ఏదో జంతువు అరుస్తుంది అనుకోవాలి.
హ్మ్. Okay. Okay sir.